Stock market zero to hero course episode number పద్నాలుగు.
స్టాక్ మార్కెట్ని అర్థం చేసుకోవాలంటే ముందు దాని భాష మనకు రావాలి. మరి ఆ భాషేంటో తెలుసా? ఈ చార్ట్లే. ఈరోజు మనం ఈ చార్ట్ల కథేంటో, వాటి రహస్యాలేంటో వివరంగా తెలుసుకుందాం. సరే, అసలు స్టాక్ ధరలను ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకు కొన్ని పెరుగుతాయి, ఎందుకు కొన్ని పడిపోతాయి? ట్రేడింగ్ ప్రపంచంలోకి అడుగుపెట్టే ఎవరికైనా ఇదే కదా మొదటి ప్రశ్న. దీనికి జవాబు చార్ట్లోనే ఉంది. ఓకే, దీన్నే మనం Technical Analysis అంటాం. సింపుల్గా చెప్పాలంటే గతాన్ని చూసి భవిష్యత్తును అంచనా వేయడం అన్నమాట. దీనికి మన ముఖ్యమైన ఆయుధాలు ఈ ప్రైస్ చార్ట్లే. వీటిని చదవడం వచ్చేస్తే మార్కెట్ మనతో ఏం మాట్లాడుతుందో మనకు ఇట్టే తెలిసిపోతుంది. సరే, చార్టుల్లో చాలా రకాలున్నాయి. మనం అన్నిటికన్నా చాలా సింపుల్ చార్టుతో మొదలుపెడదాం. ఇదే లైన్ చార్ట్. దీని పేర్లోనే ఉంది కదా, లైన్ చార్ట్. ఇది చాలా స్ట్రేట్ ఫార్వర్డ్. ప్రతిరోజు స్టాక్ ఏ ధరకు క్లోజ్ అయ్యిందో ఆ పాయింట్లను తీసుకుని వాటిని ఒక గీతతో కలిపేస్తుంది. అంతే. ఇది మనకు ఒక పెద్ద పిక్చర్ ఇస్తుంది. అంటే ట్రెండ్ ఎటువైపు వెళ్తోందో చూపిస్తుంది. అయితే దీని సింప్లిసిటీయే దీని ప్లస్, ఇంకా మైనస్ కూడా. ట్రెండ్ చూడ్డానికి చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఒక్క రోజులో అసలు ఏం జరిగింది, ధర ఎంత పైకెళ్ళింది, ఎంత కిందకొచ్చింది లాంటి డీటెయిల్స్ ఏవీ ఇందులో మనకు కనిపించవు. సో ఆ డీటెయిల్స్ కావాలంటే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. అదే బార్ చార్ట్. ఇది మనకు మరిన్ని వివరాలను అందిస్తుంది. ఇక్కడ ప్రతి బార్ లేదా ప్రతి కడ్డీ మనకొక కథ చెప్తుంది. ఆ కథలో నాలుగు ముఖ్యమైన పాయింట్లుంటాయి: ఓపెన్, హై, లో ఇంకా క్లోజ్. అందుకే దీన్ని ఓహెచ్ఎల్సి చార్ట్ అని కూడా అంటారు. ఆ బార్కి ఎడమవైపు ఉండే చిన్న గీత ఓపెనింగ్ ప్రైస్, కుడివైపు ఉండేది క్లోజింగ్ ప్రైస్. ఇక బార్ మొత్తం ఎత్తు ఆ రోజు హై లో ఎంత ఉందో చూపిస్తుంది. చూశారుగా, బార్ చార్ట్ మనకు చాలా ఎక్కువ సమాచారం ఇస్తుంది. కానీ కొత్తగా చూసేవాళ్లకి ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా, గజిబిజిగా అనిపించొచ్చు. అందుకే చాలామంది ట్రేడర్స్ దీనికన్నా బెటర్ ఆప్షన్ కోసం చూస్తారు. అక్కడే మన హీరో ఎంట్రీ ఇస్తాడు. బార్ చార్ట్ ఇచ్చే పూర్తి డేటాను తీసుకుని దాన్ని ఇంకా అందంగా, సులభంగా అర్థమయ్యేలా చూపేదే క్యాండిల్స్టిక్ చార్ట్. ఇది బార్ చార్ట్కి ఒక అప్గ్రేడెడ్ వర్షన్ అనుకోవచ్చు. ఇప్పుడు మనం అసలైన విషయానికి వచ్చాం. ప్రపంచవ్యాప్తంగా ట్రేడర్లు ఎక్కువగా వాడే, వాళ్లకు బాగా ఇష్టమైన చార్ట్ అదే ఈ క్యాండిల్స్టిక్ చార్ట్. ఇది చూడ్డానికి అచ్చం కొవ్వొత్తిలాగే ఉంటుంది. అందుకే ఆ పేరు. మధ్యలో రంగులో ఉండే భాగాన్ని బాడీ అంటారు. పైన కింద ఉండే సన్నని గీతల్ని విక్స్ లేదా షాడోస్ అంటారు. బాడీ మనకు ఓపెన్ ఇంకా క్లోజ్ ప్రైస్ మధ్య గ్యాప్ చూపిస్తే, విక్స్ ఆ రోజు హై, లో ఎంత దూరం వెళ్ళాయో చూపిస్తాయి.
దీంట్లో కలర్స్ చాలా ముఖ్యం, చాలా సింపుల్ కూడా. క్యాండిల్ గ్రీన్లో ఉందంటే ఆ రోజు ధర పెరిగింది, అంటే కొనేవాళ్లు గెలిచారు. అదే రెడ్లో ఉందంటే ధర పడిపోయింది, అమ్మేవాళ్లు గెలిచారు. బుల్స్ వర్సెస్ బేర్స్ ఫైట్లో ఎవరు గెలిచారో ఆ కలర్ ఇట్టే చెప్పేస్తుంది. మరి ఎందుకు ట్రేడర్లందరికీ ఇదంతా ఇష్టం? ఎందుకంటే ఇది కేవలం నంబర్లు చూపించదు, మార్కెట్ సైకాలజీని, అంటే కొనేవాళ్ల అమ్మేవాళ్ల మనసులో ఏముందో కూడా చూపిస్తుంది. ట్రెండ్స్ని, ముఖ్యంగా ట్రెండ్ ఎప్పుడు మారబోతోందో పసిగట్టడానికి ఇది బెస్ట్ టూల్. సరే, ఇప్పుడు ఈ క్యాండిల్స్ చెప్పే కథల్ని ఎలా చదవాలో చూద్దాం. ప్రతి క్యాండిల్ని బుల్స్కి బేర్స్కి మధ్య, అంటే కొనుగోలుదార్లకు అమ్మకందార్లకు మధ్య జరిగిన ఒక చిన్న యుద్ధంలా ఊహించుకోవాలి. ఒకవేళ క్యాండిల్ బాడీ చాలా పొడవుగా ఉందనుకోండి, దాని అర్థం ఆ రోజు ఫైట్ వన్ సైడ్ అయిపోయిందని. పొడవైన గ్రీన్ క్యాండిల్ అంటే కొనుగోలుదారులు మార్కెట్ని పూర్తిగా కంట్రోల్లోకి తీసుకున్నారు. అదే పొడవైన రెడ్ క్యాండిల్ అయితే అమ్మకందారులదే రాజ్యమన్నమాట.
మరి బాడీ చాలా చిన్నగా ఉంటే దాన్ని డోజీ అంటారు. అంటే ఆ రోజు ఫైట్ చాలా గట్టిగా జరిగి ఇద్దరూ డ్రా చేసుకున్నారని అర్థం. మార్కెట్లో కన్ఫ్యూజన్ ఉంది, ఎవరు గెలుస్తారో తెలియట్లేదు. ఇది చాలాసార్లు ట్రెండ్ రివర్స్ అవ్వబోతోందనడానికి ఒక ముఖ్యమైన సిగ్నల్.
ఇప్పుడు విక్స్ కథ చూద్దాం. క్యాండిల్కి పైన పొడవాటి విక్ ఉందంటే దాని స్టోరీ ఏంటంటే, మొదట కొనుగోలుదారులు ధరను ఆకాశంలోకి తీసుకెళ్లారు. కాని అక్కడ అమ్మకందారులు ఎదురుదాడి చేసి ధరను మళ్లీ కిందకి తోసేశారు. అంటే పై లెవెల్స్లో సెల్లింగ్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉందని అర్థం.
దానికి సరిగ్గా వ్యతిరేకంగా కింద పొడవాటి విక్కుంటే అమ్మకందారులు ధరను పాతాళంలోకి నెట్టడానికి చూశారు. కాని కింద కొనుగోలుదారులు గోడలా నిలబడి ధర పడిపోకుండా పైకి నెట్టారు. అంటే కింద స్ట్రాంగ్ బయ్యింగ్ సపోర్ట్ ఉందన్నమాట.
సో సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే, విక్ అంటే రిజెక్షన్, బాడీ అంటే స్ట్రెంగ్త్, కలర్ అంటే డైరెక్షన్, సైజ్ అంటే మొమెంటం. ఈ నాలుగు పదాలు గుర్తుంటే చాలు, ఏ క్యాండిల్ అయినా మనకు ఇట్టే అర్థమైపోతుంది. ఓకే, ఫైనల్గా ఈ మూడింటిని ఒక్కసారి పోల్చి చూద్దాం. ట్రేడింగ్కి కొత్త అయితే లైన్ చార్ట్, ఓకే, కొంచెం డీటెయిల్స్ కావాలంటే బార్ చార్ట్. కానీ మార్కెట్ యొక్క పూర్తి కథ, దాని ఎమోషన్స్తో సహా తెలుసుకోవాలంటే క్యాండిల్ స్టిక్ చార్ట్ని మించిందే లేదు. గుర్తుంచుకోండి, చార్ట్లు చదవడమనేది ఒక కళ, ఒక భాష. ఒక్కసారి మనం క్యాండిల్స్ మాట్లాడే భాష నేర్చుకుంటే మార్కెట్ సీక్రెట్స్ అన్నీ మన చెవిలో గుసగుసలాడుతున్నట్టే ఉంటుంది. అప్పుడు సరైన ట్రేడింగ్ నిర్ణయాలు తీసుకోవడం చాలా సులభమవుతుంది.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.